నన్ను ఓడించేందుకు గత ఎన్నికల్లో వంద కోట్లు ఖర్చు చేశారని, ఈసారి రెండు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారని మాజీ మంత్రి Nellore city M L A Anil Kumar Yadav అన్నారు. దొడ్డిదారిన మంత్రి అయ్యి పోటీ చేసిన మొదటి ఎన్నికల్లో ఓడిపోయిన ఘనచరిత్ర లోకేష్ది అని ఎద్దేవా చేశారు. లోకేష్కి నిజంగా దమ్ముంటే నెల్లూరులో నా మీద పోటీ చేసి గెలవాలని, లోకేష్ గెలిస్తే రాజకీయాల నుంచి నేను తప్పుకుంటానని సవాల్ విసిరారు. నేను మగాడిలా సవాల్ చేస్తున్నా, నా సవాల్ స్వీకరించు లోకేష్ అని తెలిపారు. నెల్లూరులోని జిల్లా వైసీపీ కార్యాలయంలో సోమవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు.
అర్థమైందా? సవాల్ లోకేష్. ఒకవేళ లోకేష్ రాకపోతే రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు వచ్చాను పంపేవాడు. కానీ నేను గెలిస్తే సవాల్ మళ్ళీ లోకేష్కి, ఓడిపోయిన అభ్యర్థికి కాదు. అర్థమైందా? తాను వచ్చి నా మీద ఓడిపోతాడన్న భయం ఉందనుకో, ఎవరైనా పంపించుకోవచ్చు. వాళ్ళ ఆప్షన్ ఇలేను. ఏదైనా సరే ధైర్యంగా ముందుకెళ్ళే టైప్ అని. నువ్వు రాలేవు అనుకుంటే, నీకు భయం ఉందనుకుంటే, ఈ పిల్ల బచ్చాల మీద నేను ఓడిపోతానేమో అనుకుంటే నువ్వు రావు, అది వేరే విషయం. నువ్వు రాకపోతే అట్టా రెండు వందల కోట్లు రెడీ చేసుకున్నావు కదా, పోయినసారి వంద పెట్టావు, ఈసారి రెండు వందలు పెట్టాను, హైయెస్ట్ మళ్ళీ నెల్లూరు నగరమే పలకపోతుంది కదా, అక్కడైనా నేను అడుగు పెట్టినా కూడా నువ్వు రాజకీయం వదిలేస్తావా? రాజకీయం ఉండాలా లేదా అనేది మా ఇద్దరికే. అతను రాకపోతే ఎవరైనా పంపిస్తే అతను ఆప్షన్ ఇచ్చా. సి నేను ఒక చిల్లర రాజకీయాల్లో, నేను రాజకీయాల్లో నేను చాలా స్ట్రైట్ గానే కొడతా. ఎట్టా లోకేష్ రాడు కాబట్టి ఈ ఛాలెంజ్ సూపర్గా ఉంటుంది, గాలి వేస్తామని మాట్లాడట్లేదు. రాలేకపోతే నీకు భయం ఉంటే పంపి ఇంకొకరిని. కానీ అతన్ని కొట్టి నేను లోపలికి వచ్చానంటే, రెండు వేల ఇరవై నాలుగులో నేను గెలిచి వచ్చానంటే నువ్వు అయిపో. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి అభ్యర్థి, రాష్ట్ర నాయకుడు ఎవరు? టీడీపీలో బా లోకేషే కదా. ఇప్పుడు భావిత మొత్తం ఆయన వెనకాలే కదా. నేను పిల్ల బచ్చాని, నేను సింగిల్ బచ్చాని, నేను నెల్లూరు నగరమే కదా నా స్థాయి. కాబట్టి నెల్లూరు ఆయనకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎక్కడైనా పోటీ చేసే సత్తా, వీళ్ళందరినీ గెలిపించే సత్తా ఉన్న నాయకుడు కదా ఆయన. నేను నా స్థాయి నెల్లూరు నగరమే కదా కదా కాబట్టి ఆయన ఎక్కడైనా గెలవచ్చు కదా. నూట డెబ్బై ఐదు మందిని గెలిపించేవాడు నెల్లూరు నగరంలో గెలవలేడా? అవునా కదా? This is ఇది అనిల్ తీసుకున్న స్టెప్ నిజంగా కొంచెం ఛాలెంజింగ్ ఆఫర్. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి కావాలి కావాలనుకుంటున్న వ్యక్తి వేల కోట్లు ఎన్నైనా అధిపతులు, ఈ రోజు బలహీనుడు మీరు అనుకుంటున్న బీసీల పార్టీ రకరకాలు నేను ఎప్పుడు చెప్పుకోలే. నా మీద పోటీ చేయి ధైర్యంగా అన్నదానికి నాకెంత గుండె ఉండాలా? నా మీద నువ్వు రేపు ఐదు వందలు మీ మొత్తం రాష్ట్రం అంతా నా మీదగా దిగద్ది. అనిల్ అనేవాడు మీద ఓడగొట్టనే కదా మీ రాష్ట్ర నాయకులందరూ వచ్చి దిగి నాకు పనిచేస్తారు. రకరకాల మీడియాలో వేస్తారు కదా, ఏబిఎన్, టీవీ ఫైవ్ అన్ని ఛానల్లో ప్యాకేజీలు ఇచ్చి అనిల్ ఇది అది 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 అనిల్ దగ్గర నుంచి వీళ్ళు రాస్తారు కదా, డబ్బు పెడతారు కదా. అన్నీ పెట్టినా కూడా నా రాజకీయాన్ని స్టేక్గా పెట్టి ముందుకు వెళ్ళగలుగుతున్నాను అంటే నా నా ధైర్యం, నా ధైర్యం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, నా ధైర్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.